Amaravati రాజధాని రాయపూడి. రాయపూడిలో పుష్కర ఘాట్. ఇక్కడ నుంచి ప్రతిరోజు బోటు షికారుకి వెళ్ళటానికి ఇక్కడ రైతులు కానీ యువకులు కానీ ఏదైనా సరే ఇటు నుంచి ఈ బోటు ద్వారా, ఈ లాంచీ ద్వారా ఇబ్రహీంపట్నం వెళ్తారు. అమరావతి రాజధాని రాయపూడి శివారు ప్రాంతంలో కృష్ణానదీ తీరంలో కృష్ణానదిలో బోటు షికారు. ఈ బోటు ఇటు నుంచి ఇబ్రహీంపట్నం వెళ్తుంది, ఇబ్రహీంపట్నం నుంచి ఇటు వస్తుందన్నమాట. సరదాగా సాయంత్రం వేళ వెళ్తూ ఉంటారు. పనుల మీద కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు ఇక్కడ రైతులు. అమరావతి రాజధానిలో ఇలా కృష్ణానదిలో బోటు షికారు ఈ లాంచీ ద్వారా ఇలా వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇట్లా ఇబ్రహీంపట్నం వెళ్తుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వెళ్తూ ఉంటాయి, ట్రిప్పులు వేస్తూ ఉంటాయి. ఏదైనా సరే ఈ ప్రాంతంలో కృష్ణానది ఉండటం, రాజధాని రాయపూడి శివారు ప్రాంతంలో ఈ కృష్ణానదిని మనం చూస్తున్నాం. కృష్ణానది ఒక జీవనది, పెద్ద నది. ఈ నది ద్వారా చాలామందికి పంట పొలాలకి, రైతులకి ఎంతో ఉపయోగకరమైన పంట నీరు కానీ మంచినీరు కానీ ఏదైనా సరే నీటిని ప్రదానం చేస్తుంది. కాబట్టి నీటి వరదాయిని అని కూడా అంటారు. కృష్ణమ్మ తల్లి అంటారు, కృష్ణవేణమ్మ అంటారు, కృష్ణానది అంటారు. ఒక మహానదిలాగా కృష్ణానది మనకు కనిపిస్తుంది చూడండి. ఈ ప్రాంతంలో పల్నాడు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఎక్కువ మందికి వ్యవసాయదారులకి, రైతులకి ఉపయోగకరమైన నదిగా కృష్ణానది మనం చూడవచ్చు. ఈ ప్రాంతంలో మంచినీటికి కూడా ఉపయోగించే కృష్ణమ్మ ఈ నీరుని ఎందరో పవిత్ర జలంగా భావిస్తారు కృష్ణానదిలో. ఏదైనా సరే రాజధాని గ్రామాల సమీప శివారు ప్రాంతంగా ఈ కృష్ణానది తీర ప్రాంతంలో మన రాజధాని ఉండటం అదృష్టంగా చెప్తున్నారు చాలామంది. ఎందుకంటే ఒక పవిత్రమైన నదిగా, ఒక జీవనదిగా కృష్ణవేణమ్మ ఉండటం ఎంతో శుభసూచకమని ఈ ప్రాంత ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఇటు రాయపూడి కానీ అమరావతి కానీ ఏదైనా సరే ఈ శివారు ప్రాంతాల్లో ఈ కృష్ణానది ఉండటం, ఇటు నుంచి ఏ విధంగా లాంచీ ద్వారా ఈ విధంగా బోటు షికారు చేయడం కూడా ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది యువకులు చాలామంది చెప్తున్నారు. రాయపూడి బోటు షికారు లాంచ్ ద్వారా ఇబ్రహీంపట్నం వెళ్తుందన్నమాట ప్రతిరోజు. ఇది పుష్కర ఘాటు. గతంలో పుష్కరాల కోసం ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు పుష్కర ఘాటు. వీటి నుంచి ఇబ్రహీంపట్నం ప్రతిరోజు లాంచ్ వెళ్తుందన్నమాట, బోటు వెళ్తుంది. అది ఇక్కడ ఒక సంతోషంగా ఆహ్లాదకరంగా వెళ్తున్నారు కొంతమంది. కొంతమంది పనుల నిమిత్తం వెళ్తున్నారు, రైతులు కూడా వెళ్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ నుంచి రాయపూడి గ్రామం ఊరి నుంచి ఇక్కడ వరకు ప్రత్యేకంగా ఆటోలు కూడా ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచి, ఈ పుష్కర్ ఘాట్ నుంచి రాయపూడి మెయిన్ రోడ్డు వరకు ఆటో సర్వీస్ కూడా ఉంది. రాయపూడి బస్సులో వచ్చినట్లయితే అక్కడ నుంచి ఆటో ద్వారా ఈ పుష్కర్ ఘాట్కి రావచ్చని చెప్తున్నారు. ఇక్కడ ఆటో సదుపాయం కూడా ఉంది. ఇక్కడ సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి, ఇక్కడ చాలా గుళ్ళు కూడా కనిపిస్తున్నాయి. శివాలయం, ఇలా చాలా గుళ్ళు ఈ రాయపూడిలో మనం చూడవచ్చు. పుష్కర ఘాట్కి పుష్కరాల్లో ఈ ఘాట్ని చాలా అభివృద్ధి చేశారని చెప్తున్నారు. రాజధాని సమీప ప్రాంతంలో రాయపూడి శివారు ప్రాంతంలో కృష్ణవేణమ్మ ఈ పుష్కర ఘాటు చూడటం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది యువకులు, రైతులు చాలామంది చెప్తున్నారు. అయితే కొంతమంది ఈతకి వెళ్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ లోతు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈతకి వెళ్ళకూడదని ప్రభుత్వం వారు, గ్రామ పంచాయతీ వారు కూడా హెచ్చరిక బోర్డులు పెడుతున్నారు. ఇక్కడ లోతు ఎక్కువగా ఉంటుందని కృష్ణానదిలో వెళ్ళవద్దని కూడా ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఈత కొట్టవద్దు అని చెప్తున్నారు ఈ పుష్కర్ ఘాట్లో. ఏదైనా రాజధాని అమరావతి ప్రాంత వాసులకి, రాయపూడి వాసులకి ఎంతో ఆహ్లాదభరితంగా ఉండే ఈ బోటు షికారు, లాంచ్ షికారు ఎంతో బాగుంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రాబోయే కాలంలో పుష్కరాలు మళ్ళీ వస్తున్నాయి కాబట్టి, రాజధాని అమరావతి అయింది కాబట్టి ఈ ప్రాంతాన్ని మరింత సుందరవనంగా అభివృద్ధి చేస్తారని, అంటే ఇక్కడ టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ కృష్ణా పరివాహ ప్రాంతాల్లో ఎక్కువ మనకి గుళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇంద్రకీలాద్రి కానీ ఇలాంటి గుళ్ళన్నీ చాలా ఉంటాయి కాబట్టి ఒక పవిత్రమైన భక్తిభావంతో భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి టూరిజం హబ్గా ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. రాజధానిని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. విజయవాడ, ఇంద్రకీలాద్రితో పాటు మంగళగిరి, ఇట్లా అమరావతిని కూడా ఒక టూరిజంగా హబ్గా ఏర్పాటు చేసి యాత్రికులు ఎక్కువ మంది వచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్లయితే సుదూర ప్రాంతాల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి కూడా, దేశ విదేశాల నుంచి కూడా చాలామంది అమరావతి వస్తుంటారు. అమరావతి వచ్చిన వారు కూడా ఈ రాజధాని వస్తారు కాబట్టి మరింత టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు ఈ రాయపూడి శివారు ప్రాంతం. ఈ రాయపూడిలోనే అమరావతి మొత్తానికి, అంటే రాజధాని మొత్తానికి పంపిణీ చేసే నీటి వసతి గల రాయపూడి మొత్తం నుంచి, రాయపూడి నుంచి ఒక నీటి కేంద్రం ఏర్పాటు చేశారు రాయపూడి శివారు ప్రాంతంలో. ఆ కేంద్రం ద్వారా రాజధాని అన్ని గ్రామాలకి కూడా ఇక్కడ నుంచి నీటి సరఫరా ఉంటుంది. ట్రయల్ రన్ రెడీ చేశారు. ట్రయల్ రన్ తర్వాత ఆ వాటర్ పరీక్ష చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకి, అంటే కాలేజీలకు కానీ ఇతర బిల్డింగులకి, అపార్ట్మెంట్లకి ఈ రాయపూడి గ్రామం నుంచే మంచినీటి సరఫరా చేస్తారని చెప్తున్నారు. పంపు లైన్లు కూడా చాలా వేశారు.